తెలుగు రాష్ట్రాల్లో మిర్చి ధరలు ఘాటెక్కాయండి. మొత్తానికైతే మిర్చి రైతులు సంతోషంగానే ఉన్నారు. సంక్రాంతి పండుగ తర్వాత మిర్చి ధరలు విపరీతమైన ధరలు పెరిగాయి, ఘాటెక్కాయని చెప్తున్నారు. అయితే ఇతర రాష్ట్రాల నుంచి దిగుబడులు తగ్గడం వల్ల, పచ్చళ్ళ సీజన్ కావడం వల్ల మిరపపొడి తయారీకి ఉపయోగించే మిర్చికి బాగా డిమాండ్ పెరిగింది. మార్కెట్లో ఊరగాయలకి, మిర్చి పౌడర్లకి ఉపయోగించే క్వాలిటీకి 23,000 నుంచి 25,000 పైగానే కింటాకి ధర వస్తుంది. అయితే దేశవ్యాప్తంగా మిర్చి దిగుబడులు తగ్గడం, పచ్చళ్ళ సీజన్ ఇవే కాకుండా మొత్తం మీద మిర్చి రైతులు కూడా ఈ యొక్క అధిక వర్షాభావాల వల్ల దిగుబడులు కూడా తగ్గిపోయాయి. అందువల్లనే ఈ ధరలని చెప్తున్నారు. మొత్తానికైతే ఈ క్రమంలో రాష్ట్రంలో వరంగల్, మలక్పేట మార్కెట్తో పాటు గుంటూరు, ఖమ్మము, కర్ణాటకలోని బ్యాడిగి, మధిర అన్ని మార్కెట్లకు సంబంధించి మిర్చి యార్డుల్లో బాగానే రేట్లు పెరిగాయి. అయితే 341 దేవనూరు డీలక్స్ రకం ధర బాగా పెరిగిందని చెప్తున్నారు. ఇవి ఎక్కువగా మిర్చి పొడి కంపెనీలు వాడతాయట. దానికి వచ్చేసి ఒక్కసారిగా 4,000 రూపాయల ధర పెరిగింది ఈ 10 రోజుల్లో. 341, 334 నెంబర్ 5 రకం మిర్చి ధరలు కూడా బాగానే పెరిగాయని చెప్తున్నారు. డీలక్స్ రకంతో మిర్చితో పోటీ పడతా ఉన్నాయి ఈ రకాలు. గత నెల రోజులుగా గుంటూరు మిర్చి యార్డు కారం మిర్చి సరఫరా బాగా తగ్గిపోవడంతో ఆకాశాన్ని అంటుతున్నాయని ధరలు చెప్తా ఉన్నారు. 20,500 తేజ మిర్చి జెండాపాట పలికింది ఈ 10 రోజుల మధ్యలో. క్రమంగా పెరుగుతూ 23,000కు 25,000కు కూడా వచ్చే అవకాశం ఉందని చెప్పి ఊహాగానాలు. ముఖ్యంగా 341, 355 దేవనూరు డీలక్స్ సంబంధించి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో దిగుబడులు విపరీతంగా తగ్గాయి. కారం మిల్లులు, పచ్చళ్ళ తయారీలో ఈ రకాలకు మంచి ఆదరణ ఉండడంతో వీటి ధరలు అమాంతం పెరిగాయని చెప్పి వ్యాపారులు చెప్తా ఉన్నారు. మొత్తానికైతే మిర్చిని స్టోర్ చేసి క్యాష్ చేసుకోవాలని కూడా వ్యాపారులు, దళారులు ఇప్పుడున్న ధరలకి కొన్ని కోల్డ్ స్టోరేజ్లో పెట్టుకొని ఈ సంవత్సరం ఎలాగూ మిర్చి ఉత్పత్తి లేదు కాబట్టి విపరీతంగా ధరలు ఉంటాయని చెప్పేసి అలా కూడా వ్యాపారులు కొని డిమాండ్ తీసుకొచ్చే పరిస్థితులు ఉన్నాయని చెప్తున్నారు. ఏది ఏమైనా చాలా కాలంగా పడిపోయిన మిర్చి ధరలు ప్రస్తుతం పెరగడంతో రైతులైతే సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. మరి ఈ విషయంలో మన తెలుగు రాష్ట్రాల్లో రైతులు ముఖ్యంగా ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.